స్థలం ఇస్తానని మోసం చేశారు. అనంతపురం టవర్ క్లాక్ నారా లోకేష్ కాలనీలో కేశవయ్య అనే వ్యక్తి స్థలం ఇస్తానని తమ వద్ద డబ్బులు తీసుకుని తిరిగి ఇవ్వకుండా ఇబ్బందులు పెడుతున్నాడని బాధితురాలు జయలక్ష్మి తెలిపింది. మంగళవారం స్థానిక R&B అతిథి గృహంలో ఆమె విలేకరులతో మాట్లాడింది. నారా లోకేష్ కాలనీలో స్థలం ఇస్తామని 1,50,000 రూపాయలు డబ్బులు తీసుకుని స్థలం ఇవ్వకపోగా డబ్బులు ఇవ్వాలని అడిగితే నీకు దిక్కు ఉన్న చోటు చెప్పుకోవాలని భయపెడుతున్నాడని ఆవేదన వ్యక్తం చేసింది. గతంలో డబ్బులు అడగడానికి వెళ్తే వచ్చేటప్పుడు నీవు ఒక్కదానివే రావాలని, వచ్చేటప్పుడు ఎవరినీ తీసుకురావద్దు అంటూ వంకర బుద్ధితో మాట్లాడుతున్నాడని తెలిపింది. కేశవయ్యపై చర్యలు తీసుకోవాలని జిల్లా ఎస్పీకి కూడా ఫిర్యాదు చేశామన్నారు. తక్షణమే నాకు న్యాయం చేయాలని కోరారు.
సార్ న్యాయం చేస్తామని చెప్పాడు. 1.5 సెంటు స్థలం ఇస్తానని, ఇంటి స్థలం ఇస్తానని 1.5 లక్ష తీసుకున్నాడు.
ఇంటి స్థలం.
గవర్నమెంట్ ల్యాండ్ అది, కానీ నాదే అని రాసిచ్చాడు ఆయన. నా కేశవ నాదే సొంతం స్థలం నాదే, నీకు ఎటువంటి ఇబ్బందులు రావు, దీనిపైన నేనే ఏమొచ్చినా నాదే రెస్పాన్సిబిలిటీ అని చెప్పాడు. నేను అది నమ్మి డబ్బులు ఇచ్చినాను, కానీ ఆయన నాకు ఏది చేయలేదు. ఏ నీదేం పెద్ద డబ్బులా, నువ్వు 1,50,000 ఇచ్చా నేను.
ఎంత ఇచ్చావు? రాసిచ్చినట్టు ఏమైనా ఉన్నాయా పత్రాలు నీ దగ్గర?
ఒకటి ఉంది చూపించాను.
ఎస్పీ గారిని చూపించారా?
దాన్ని బట్టి ఏమంటాడు, నువ్వు ఎక్కడికి వెళ్ళన్నా ఎక్కడికన్నా వెళ్ళు, నన్ను ఏం చేసుకోలేరు అని కూడా అంటాడు. ఎక్కడికి పోయినా నాకు న్యాయం జరగలేదు, ఇప్పుడు అయితే న్యాయం జరుగుతుందని ఆశించి వచ్చాను. న్యాయం చేస్తాను అని చెప్పినారు సార్.
ఎస్పీ గారు న్యాయం చేస్తామని చెప్పారు.
చేస్తామని చెప్పారు. స్థలము కావాలని నేను అనుకున్నాను సార్.
ఎన్నేళ్ళ నుంచి ఉన్నావు ఆ స్థలంలో?
నేను ఇప్పుడు 5 ఏళ్ళు అవుతుంది సార్ ఉండి, కానీ నన్ను బయటికి దొబ్బేసినారు. బయటికి దొబ్బేసింటే నేను 2 ఏళ్ళు అవుతుంది సాయినగర్ లో ఉన్నాను. ప్రస్తుతానికైతే సాయినగర్ లో ఉన్నాను సార్. సాయినగర్ లో ఉన్నాను. ఆయనకి ఫోన్ చేసినప్పుడల్లా నీవు వస్తావా, నీవు ఒకటే రా, లేదంటే నీ కొడుకు వచ్చేటట్టుంటే రావద్దు, నీ కొడుకుని పిలుచుకొని వచ్చేటట్టుంటే అక్కడే ఉండు, నేను పలానా చాటికి టైం చెప్తాను, ఆ టయానికి నువ్వు రా అంటాడు.
డబ్బులు అడిగకపోతే అట్లా అంటున్నాడా?
అట్లా అంటున్నాడు. పోనీ నేను నా కొడుకు పోతామనుకో, వాడిని ఎందుకు తీసుకొచ్చినావు, నువ్వు ఒకటే రమ్మన్నాను కదా. ఆయన ఉద్దేశం ఏముందో తెలియదు కానీ నన్నైతే డబ్బులు ఇస్తాను అంటాడు, కానీ ఇవ్వలేదు.
డబ్బులు ఇవ్వాలనా?
నేను అంటా, వాడిని ఎందుకు పిలుచుకొచ్చినావు, పిల్లోడిని ఎందుకు, వాడు ఏం సంబంధము, పిల్ల నా కొడుకు వాడు, నువ్వే కదా నాకు కావాల్సిండేది అని అంటాడు.
నీ కొడుకు ఎన్నేళ్ళు?
నా కొడుకు 20 ఏళ్ళు, 20 సంవత్సరాలు.
ఎక్కడుంటాడు?
కేశవ.
అందరికీ జై భీమ్. ఈరోజు అనంతపురం జిల్లా అనంతపురం రూరల్ మండలంలో JNT college back side M Keshavaiah son of late Linganna ఆయన దగ్గర నుంచి B Jayalakshmi wife of B Venkatramudu late అనే ఆమె 1,50,000 రూపాయలుతో విక్రయించింది. కానీ ఈరోజు అదే ల్యాండ్ దగ్గరికి వెళ్ళి చూడగా ఒక ఆడపిల్లని ఈరోజు రకరకాలుగా ఇబ్బంది పెట్టి ఒక ఇల్లు తర్వాత ఇంకొక ఇల్లు, ఇంకొక ఇల్లు తర్వాత ఇంకొక ఇల్లు మార్చుకుంటూ ఇంట్లో ఉన్న ఓనర్ కాకుండా ఓనర్ తెలియకుండా నాలుగైదు రకాల ఇల్లు విక్రయించారు. కానీ ఈరోజు అడిగితే మీరు ఎవరి దగ్గరకైనా వెళ్ళి ఏమన్నా చేసుకోండి అని చెప్పేసి బి జయలక్ష్మి గారిని ఇబ్బంది పెట్టడం జరిగింది. ఈమె వచ్చేసి అన్ని రకాల దగ్గర అందరి దగ్గరగా వెళ్ళినా కానీ న్యాయం జరగలేకపోయింది. కానీ ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ జేఏసీని ఆశ్రయించారు కాబట్టి SC ST BC minority JAC తరఫున ఈరోజు గౌరవ అడిషనల్ ఎస్పీ గారిని కలవడం జరిగింది. సార్కి అంతా వివరించాం. నేను 100-200% న్యాయం చేస్తామని చెప్పేసి అందరి ఎదురుగా చెప్పడం జరిగింది. న్యాయం చేస్తారని మేము కూడా కోరుకుంటూ, ఈరోజు ఇదొక్కటే కాదు, భూ కబ్జాలు చేసుకుంటూ గవర్నమెంట్ భూమి, ప్రభుత్వ భూములు కూడా అనేక మంది అనేక రకాలుగా గురి చేసి కబ్జాలు గురి చేసుకొని ఇలాంటి అమాయకులు ఇబ్బంది పెడుతున్నారు. ఇలాంటి ఇబ్బందుల్ని వెంటనే ఎస్పీ గారు కూడా స్పందించి చర్యలు, కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి SC ST BC minority JAC తరఫున ఎస్పీ గారికి తెలియజేస్తూ జై భీమ్.